ఫ్రెండ్స్, ఈరోజు గృహప్రవేశం అండి. కొత్త బంధ విలేజ్ అండి.
ఫ్రెండ్స్, ఈరోజు గృహప్రవేశం అండి.
చూడండి, ఇవి మనకు కనిపిస్తున్నాయండి ఇక్కడ వంటలు. కొత్త బంధ విలేజ్ అండి.
స్పెషల్గా ఎట్ చేశారో చూద్దామండి.
చూడండి, ఇవి మనకు కనిపిస్తున్నాయండి ఇక్కడ వంటలు.
ఫ్రెండ్స్ చూడండి, ఇది సాంబారు, పులిహోర వైచనం చేసినట్టున్నారండి.
స్పెషల్గా ఎట్ చేశారో చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇది గృహం అండి.
ఫ్రెండ్స్ సాంబారు, పులిహోర వైచనం చేసినట్టున్నారండి.
ఇల్లు ఈ విధంగా అయితే మనకు ఓపెనింగ్ చేశారు.
ఫ్రెండ్స్ ఇది
ఇది గృహం అండి.
చూడండి ఫ్రెండ్స్,
ఇల్లు ఈ విధంగా అయితే మనకు ఓపెనింగ్ చేశారు.
మీరు చూడండి ఫ్రెండ్స్,
వంట చాలా బాగా చేశారండి. చూడండి ఫ్రెండ్స్, వంట చాలా బాగా చేశారండి.
మీరు చూసారా?
ఫ్రెండ్స్ ఇంకా అండి చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూసారా?
ఫ్రెండ్స్ ఇంకా అండి చూడండి ఫ్రెండ్స్,
మనకి ఈ విధంగా అయితే పిల్లలందరికీ భోజనం ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. చాలా సంతోషంగా చేశారు.
మనకి ఈ విధంగా అయితే పిల్లలందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు.
మంచి గార్డెన్ కూడా ఉందండి. వీళ్ళు ఎదురుగా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వంట కూడా చాలా బాగా చేశారు.
చాలా బాగుందండి. చాలా సంతోషంగా చేశారు. గార్డెన్ కూడా ఉందండి.
వీళ్ళు ఎదురుగా ఫ్రెండ్స్ thank you, thank you.
friends చూడండి friends, చూస్తున్నారు కదా, వంట కూడా చాలా బాగా చేశారు.